పరిగణలోకి తీసుకునేందుకు అనుమతి కోరుతారు.
అధ్యక్ష, I move that the Andhra Pradesh Regulation of Appointments to the Public Services and Rationalization of Staff Pattern and Pay Structure Second Amendment Bill twenty twenty-five be taken into consideration.
Sir, దీని గురించి ఎక్స్ప్లెయిన్ చేస్తారా ఏమన్నా?
దీని ఎస్ అధ్యక్ష, తమరు అనుమతి అధ్యక్ష. ఇది దీని ప్రధానమైనటువంటి ఉద్దేశం అధ్యక్ష, పల్నాడు జిల్లా వెల్దుర్తి మండలంలోని గుండ్లపాడు గ్రామానికి చెందినటువంటి శ్రీ తోట చంద్రయ్య అనేటువంటి వ్యక్తి తీవ్రమైనటువంటి హింసలో హత్య చేయబడ్డాడు అధ్యక్ష. ఆనాడు జరిగినటువంటి సంఘటనల్లో అతనికి గతంలో ఎటువంటి నేర చరిత్ర లేకపోవడం, ఏ రకమైనటువంటి ఫ్యాక్షన్ నేపథ్యాలు లేనటువంటి వ్యక్తి, ఆ ప్రాంతంలో జరిగినటువంటి రాజకీయ హింస ప్రేరేపితం చేయబడినటువంటి రాజకీయ హింసలో ఆయన బలి కావడం అనేటువంటిది ఈ రాష్ట్రంలో ఒక తీవ్రమైనటువంటి అనిశ్చిత పరిస్థితిని, ఆందోళనకరమైనటువంటి వాతావరణాన్ని కల్పించింది అధ్యక్ష. ఆ చనిపోయినటువంటి వ్యక్తి కుటుంబానికే కాకుండా రాష్ట్రంలో ఉన్నటువంటి ప్రజలందరిలోనూ కూడా ఒక భయభ్రాంతులైనటువంటి పరిస్థితి కల్పించబడింది అధ్యక్ష. లా అండ్ ఆర్డర్ అనేటువంటిది రాష్ట్రంలో ఉందా లేదా అనేటువంటి అనుమానాలు కలిగేటువంటి పరిస్థితుల్లో ఆనాడు ప్రతిపక్ష నేతగా ఉన్నటువంటి ప్రస్తుత గౌరవ ముఖ్యమంత్రి శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు ఆ చని హత్య జరిగినటువంటి కుటుంబాన్ని పరామర్శించడానికి వెళ్ళడానికి కూడా ఆనాటి ప్రభుత్వం అనేక అడ్డంకులు కల్పించింది అధ్యక్ష. అయినా సరే ఆయన పట్టుదలతోటి, కమిట్మెంట్ తోటి ప్రజల్లోని అన్ని వర్గాల ప్రజల్లోనూ ఒక నమ్మకాన్ని, విశ్వాసాన్ని కల్పించాలి అనేటువంటి ఉద్దేశంతో అక్కడికి వెళ్ళడం వెళ్ళడమే కాదు అధ్యక్ష, ఆ కుటుంబానికి ఇరవై ఐదు లక్షల రూపాయల్ని ఆర్థిక సహాయాన్ని చేయడంతో పాటు ఒక కుటుంబ సభ్యుణ్ణి కోల్పోయినట్టుగా ఆయన పాడెను కూడా మోశారు అధ్యక్ష. ఆ రోజు అదొక చరిత్రలో, రాష్ట్ర చరిత్రలో ప్రజల కళ్ళ ముందు నిలిచినటువంటి సంఘటన అధ్యక్ష. రాష్ట్రానికి రెండు సార్లు ముఖ్యమంత్రి చేసినటువంటి వ్యక్తి, ఒక సామాన్యమైనటువంటి కుటుంబంలోని వ్యక్తి ఈ రాజకీయ ప్రేరేపిత హింసలో హత్య గావించబడితే ఆయన తన కుటుంబ సభ్యుడిని కోల్పోయినట్టుగా అక్కడికి వెళ్ళడం, వెళ్ళడంతో పాటు కుటుంబానికి ఆర్థికంగా సహాయాన్ని చేయడం, దాంతో పాటు ఆ కుటుంబానికి ఆ రోజు ఒక మాట చెప్పారు అధ్యక్ష, భవిష్యత్తులో ప్రభుత్వం వస్తే మీ కుటుంబానికి మేము ఆదుకుంటామనేటువంటి చెప్పడం జరిగింది అధ్యక్ష. అందులో భాగంగా అధ్యక్ష, ఆ రోజు ప్రస్తుత తర్వాత సంఘటనలన్నీ మనం చూసాం అధ్యక్ష. ప్రభుత్వాలు పెద్ద ఎత్తున ప్రజల్లో మా తిరుగుబాటు రావడం, గత ప్రభుత్వాన్ని మార్చడం, తర్వాత ప్రభుత్వం వచ్చిన తర్వాత ఈ ప్రభుత్వం ఏర్పాటైనటువంటి మొదటి రోజుల్లోనే తొలి ఐదు సంతకాలతో ముఖ్యమంత్రి గారు ప్రారంభిస్తే, మన ప్రస్తుత హెచ్ఆర్డి మినిస్టర్ గారు నారా లోకేష్ గారు ఈ విషయం మీద ప్రత్యేకమైనటువంటి శ్రద్ధను పెట్టారు అధ్యక్ష. అనేక సార్లు అటు క్యాబినెట్లోనూ వివిధ వేదికల్లోనూ ఆయన తోట చంద్రయ్య గారి కుటుంబాన్ని మనం కాపాడాలి, ఒక నమ్మకాన్ని విశ్వాసాన్ని రాష్ట్ర ప్రజల్లో మనం కల్పించాలి, వారి కుమారుడికి మనం ఉద్యోగాన్ని ఇవ్వాలి అనేటువంటిది పట్టుబట్టి దాన్ని కంటిన్యూస్గా ఫాలోఅప్ చేసినటువంటి ఘనత ఈరోజు నారా లోకేష్ గారికి దక్కుతుందనేటువంటిది ఈ వేదిక ద్వారా నేను చెప్పదలుచుకున్నా అధ్యక్ష. అంటే it is a fact అధ్యక్ష, ఫైల్ మాకు వస్తే కూడా ఒక మంత్రి స్థాయిలో ఉండి ఆయనే ఫోన్ చేసి, అన్న దయచేసి ఆ ఫైల్ని కాస్త స్పీడప్ చేయండి, మనం కమిట్మెంట్ ఇచ్చాం, ఆ కమిట్మెంట్ పూర్తి చేయాలి అనేటువంటిది ఆయన మాట్లాడారు అధ్యక్ష. ఆయన ఒక ఏదో రొటీన్ ఇష్యూగా కాకుండా నేను దీంట్లో ఒకటి గమనించాను అధ్యక్ష. ఎక్కడో ఆయన దీన్ని భావోద్వేగంతో కనెక్ట్ అయినటువంటి అంశంగా నిరంతరం ఏ వేదిక వచ్చినా కూడా ఈ అంశాన్ని మాట్లాడడం, దీని గురించి ప్రభుత్వంలో చెప్పడం. ఎందుకు అనంటే మనం చూసాం అధ్యక్ష, గతంలో ఇట్లా ఒక పోలీస్ ఫైరింగ్ జరిగితే ఆ జ చనిపోయినటువంటి కుటుంబాలకు ఉద్యోగాలు ఇచ్చాం, ఎక్స్ట్రీమిస్ట్లో ఫైరింగ్ సంఘటనలు జరిగితే వారికి ఇచ్చాం. సో మనం రాజకీయ ప్రేరేపిత హింసలో చనిపోయిన కుటుంబాలకు ఎందుకు ఇవ్వకూడదు అన్నటువంటి ఆలోచనని మొదలుపెట్టి దాన్ని ఈ స్టేజ్ దాకా తీసుకొచ్చింది శ్రీ నారా లోకేష్ గారు అనేటువంటిది మనం ఈ సభ ద్వారా చెప్పక తప్పదు అధ్యక్ష. ఎందుకనంటే ఇది ఒక పాత్ బ్రేకింగ్ డైరెక్షన్. ఎందుకనంటే ప్రజలకు నమ్మకాన్ని ఇవ్వాలి, మనం కుటుంబాన్ని కోల్పోయినప్పుడు ఈ వ్యవస్థ మీద అపనమ్మకం రాకూడదు, ఈ ప్రభుత్వాలు మాకు నిలబడతాయి అనేటువంటి ఒక నమ్మకాన్ని ఇవ్వాలి అనేటువంటి ఆలోచనతో ఆయన దీని పట్ల చాలా పర్సనల్గా కమిటెడ్గా తీసుకుని రావడం జరిగింది అధ్యక్ష. ఫాలోఅప్ చేసిన తర్వాత దీన్ని క్యాబినెట్కి వెళ్ళడం, క్యాబినెట్ దీన్ని ఏకగ్రీవంగా అప్రూవ్ చేయడం. ఇప్పుడు తదనుసారంగా అధ్యక్ష ఆ తోట చంద్రయ్య గారి కుమారుడు ఎవరైతే ఉన్నారో వారి శ్రీ తోట వీరాంజనేయులకు జూనియర్ అసిస్టెంట్గా ఉద్యోగం కల్పించాలని చెప్పేసి తొమ్మిది ఏడు ఇరవై ఐదున తీర్మానం ద్వారా మంత్రిమండలి తీర్మానించింది అధ్యక్ష. దాని ప్రకారం అమెండ్మెంట్ చేయడం కోసం ఈరోజు సభ ముందు పెట్టడం జరుగుతూ ఉంది అధ్యక్ష. ఇది దీనికి సంబంధించినటువంటి ముఖ్య ఉద్దేశాలు అధ్యక్ష.
ఇప్పుడు విషయం, ఈ బిల్లు ఇరవై ఇరవై ఐదును పరి పరిగణలోకి తీసుకోవడం, ఈ ప్రతిపాదనకు సుముఖంగా ఉన్నవారు అవుననండి, వ్యతిరేకంగా ఉన్నవారు కాదనండి. అవునన్నారు, అవునన్నారు, అందరూ అవునన్నారు. ఈ ప్రతిపాదన ఆమోదించడం ఏంది? బిల్లు పరిగణలోకి తీసుకోబడింది.
ఇప్పుడు క్లాజులపై ఓటింగ్ అండి. రెండో క్లాజ్, మొదటి క్లాజ్ ఎనాక్టింగ్ ఫార్ములా లాంగ్ టైటిల్కు ఎలాంటి స- సవరణలు లేవు. ఇవి సభా సమక్షంలో ఉన్నాయి. ఇప్పుడు విషయం రెండో క్లాజ్, మొదటి క్లాజు ఎనాక్టింగ్ ఫార్ములా లాంగ్ టైటిల్కు సుముఖంగా ఉన్నవారు అవునండి. ఈ బిల్లు బిల్లులో ఉన్నటువంటి ఇంపార్టెన్స్ పెట్టి కూడా వాయిస్ ఎక్కువ రావాలండి. సుముఖంగా ఉన్నవారు అవునండి, వ్యతిరేక- వ్యతిరేకంగా ఉన్నవారు కాదనండి. అవునన్నారు, అవునన్నారు, అందరూ అవునన్నారు. రెండో క్లాజు, మొదటి clause enacting formula long title bill భాగమయ్యాయి. ఆర్థిక శాఖ మంత్రి గారు బిల్లు ఇరవై ఇరవై ఐదును ఆమోదించేందుకు అనుమతి కోరుతారు.
అధ్యక్ష, I move that the bill be passed.
ఇప్పుడు విషయం బిల్లు ఆమోదించడం. ఈ ప్రతిపాదనకు సుముఖంగా ఉన్నవారు అవునండి, వ్యతిరేకంగా ఉన్నవారు కాదనండి. అవునన్నారు, అవునన్నారు, అందరూ అవునన్నారు. ప్రతిపాదన ఆమోదించబడింది. బిల్లు సభ ఆమోదం పొందింది. One more bill sir. ఆర్థిక శాఖ మంత్రి గారు బిల్లు సవరణ ఇరవై ఇరవై ఐదును ప్రవేశపెట్టేందుకు అనుమతి కోరుతారు.
అధ్యక్ష, I move for leave to introduce the Andhra Pradesh Goods and Services Tax Amendment Bill twenty twenty five.
మంత్రి గారి ప్రతిపాదన సభా సమక్షంలో ఉంది. ఇప్పుడు విషయం ఏంటంటే ఆంధ్రప్రదేశ్ వస్తువులు మరియు సేవల పన్ను సవరణ బిల్లు ఇరవై ఇరవై ఐదును ప్రవేశపెట్టడం. ఈ ప్రతిపాదనకు సుముఖంగా ఉన్నవారు అవునండి, వ్యతిరేకంగా ఉన్నవారు కాదన కాదు అనండి. అవునన్నారు, అవునన్నారు, అందరూ అవునన్నారు. ప్రతిపాదన ఆమోదించబడింది. బిల్లు సభలో ప్రవేశపెట్టబడింది. ఆర్థిక శాఖ మంత్రి గారు బిల్లు ఇరవై ఇరవై ఐదును పరిగణలోకి తీసుకునేందుకు అనుమతి కోరుతారు.
అధ్యక్ష, I move that the Andhra Pradesh Goods and Services Tax Amendment Bill twenty twenty five be taken into consideration.
మంత్రి గారు ఈ బిల్లు మీద కొంచెం వివరణ ఇస్తారా?
తప్పకుండా అధ్యక్ష. ఈ సభలో మొన్న గౌరవ ముఖ్యమంత్రి గారు సుదీర్ఘంగా మనందరికీ కూడా చాలా డీటెయిల్డ్గా వివరించారు అధ్యక్ష. అంటే ఇది ప్రస్తుత బిల్ అయితే ఆ ప్రజెంటేషన్కి డైరెక్ట్గా కనెక్టెడ్ కాదు అధ్యక్ష. దానికి ముందు జరిగినటువంటి, తర్వాత జరగాల్సినటువంటి కార్యక్రమాల మీద చేపట్టినటువంటి అమెండ్మెంటు. అయితే జిఎస్టీ మీద దేశవ్యాప్తంగా చర్చ జరుగుతున్నటువంటి నేపథ్యంలో రెండు నిమిషాలు దాని గురించి మనం రిపీట్ చేయడం ఈ సభ ద్వారా అంటే ప్రజలకు తెలియజెప్పేటువంటి అవకాశం ఉంటుంది కాబట్టి రెండు మాటలు చెప్పాలనుకుంటున్నాను అధ్యక్ష. ప్రజలకి పన్నుల రూపంలో మనం వసూలు చేసేటప్పుడు గతంలో నాలుగు ట్యాక్స్ స్లాబ్లు ఉండేవి.
జీరో ఇస్తే రాలేదు.
ఈ నాలుగు ట్యాక్స్ స్లాబుల్లోనూ ఇరవై ఎనిమిది శాతం నలభై శాతం వరకు ఉన్నప్పుడు రకరకాల, ఒకవైపు ట్యాక్స్ బర్డన్ పెరగడం, రెండవది కన్ఫ్యూజన్ అధ్యక్ష. ఏ ప్రోడక్టు ఒకే ప్రోడక్ట్ని రెండు మూడు పేర్లతో పిలిచేటప్పుడు ఒక ఒక ప్రాంతంలో అది ఐదు పర్సెంట్ స్లాబ్లోను, మరో దగ్గర పద్దెనిమిది పర్సెంట్ స్లాబ్లోను ఇట్లా రకరకాల రూపాల్లో ఉండేటువంటి పరిస్థితులు ఉండేవి. ఇవన్నింటినీ అధిగమించి దేశవ్యాప్తంగా ఈ జిఎస్టి మీద ఒక పెను మార్పులు తీసుకురావాలి అని గౌరవ ప్రధానమంత్రి శ్రీ నరేంద్ర మోడీ గారు సూచించడం, వారి సూచనల మేరకు ఆర్థిక శాఖ మంత్రులు ఒక సుదీర్ఘమైనటువంటి కసరత్తు చేయడం, కేంద్రంలో శ్రీమతి నిర్మలా సీతారామన్ గారు దాదాపు ఆరు నె ఆరు నుంచి ఎనిమిది నెలల పాటు కసరత్తు చేసి వేల సంఖ్యలో ఉన్నటువంటి ప్రోడక్ట్లన్నింటినీ కూడా నాలుగు గ్రూపులుగా ఉన్నటువంటి వాటిని రెండు ట్యాక్స్ స్లాబులు లేకొచ్చేటట్టు చేయడం, ఇది చాలా ఛాలెంజింగ్ ఇష్యూ అధ్యక్ష. ఎందుకనంటే నాలుగు స్లాబుల్లో ఉన్నవి చూడడానికి చాలా సింపుల్గా మనకు కనపడుతుంది రెండు స్లాబులు లేక తేవడం అనేటువంటిది, కానీ వేల సంఖ్యలో ఉంటాయి అధ్యక్ష. Pen, pen cap, pen refill, pen spring, అంటే ఒక ప్రోడక్ట్ తీసుకుంటేనే ఇన్ని వస్తాయి అధ్యక్ష. దానికి డిఫరెంట్ కోడ్స్ ఉంటాయి. ఇవన్నింటినీ ఏకీకృతం చేసి రెండిట్లోకి తేవడానికి కేంద్ర ప్రభుత్వానికి ఒక ఆరు నెలల పాటు పట్టుంటుందని నేను అనుకుంటే అది ఎనిమిది నెలలు పట్టిందని గౌరవ మంత్రి గారు చెప్పారు అధ్యక్ష. అంటే ఇదేదో ప్రధానమంత్రి గారు ఎర్రకోట మీద నుంచి చెప్పారు, నెల రోజుల్లో ఇంప్లిమెంట్ అయిపోయింది అని మనకు సాదాసీదాగా కనపడినా కూడా దీని వెనకాల కేంద్రం ఎంత పెద్ద కసరత్తు చేసింది అనేటువంటిది కూడా ప్రజలకు తెలియజెప్పాల్సిన అవసరం ఉంది అధ్యక్ష. అంటే మోడీ గారి ఫంక్షనింగ్ స్టైల్ ఎట్లుంటది అనేటువంటిది కూడా ఈ బిల్లు ద్వారా నాకు అర్థమైంది అధ్యక్ష. ఢిల్లీలోకి వెళ్ళిన తర్వాత ఆ ఎర్రకోట మీద నుంచి మోడీ గారు ప్రకటించి నెల రోజుల్లో ఈ బిల్లును అమల్లోకి తీసుకొస్తామంటే నేను కూడా అందరిలాగానే ఆశ్చర్యపోయాను అధ్యక్ష. ఇది ఎట్లా సాధ్యమవుతుంది, సాధ్యం కాదు, ఎంత స్పీడ్గా చేసినా ఇది ఒక నాలుగైదు నెలలన్నా పడుతుంది కదా అనుకున్నా అధ్యక్ష. కానీ అప్పటికే ఒక కసరత్తు పూర్తి చేసేశారు, డీటెయిల్డ్ కన్సల్టేషన్స్, డిస్కషన్స్ దీని మీద సుదీర్ఘంగా సాగిపోయాయి, టోటల్ డ్రాఫ్ట్ రెడీ చేసుకున్నారు అనేటువంటి విషయం నాకు తర్వాత తెలిసింది అధ్యక్ష. అంటే ప్రధానమంత్రి గారు ఒక మాట అన్నారు అని అంటే దాని వెనకాల యాక్టివిటీ మొత్తం కంప్లీట్ అయిపోయి ఉంటుంది అనేటువంటిది మనం అర్థం చేసుకోవాలి అనేటువంటిది నాకు తెలిసింది అధ్యక్ష. ఒక సర్జికల్ స్ట్రైక్తో ఎట్లా అయితే ఆయన అంతర్జాతీయంగా ఒక ఇది చేశారు అధ్యక్ష, ఇవాళ ప్రపంచంలో ఏ దేశం కూడా ఇంత పెద్ద ఎత్తున ఒక రెవల్యూషనరీ చేంజ్ తీసుకురాలేదు అధ్యక్ష ఒక్కసారిగా. ఇవాళ జిఎస్టీలో ఆయన తీసుకొచ్చినటువంటి దానివల్ల దేశ ప్రజలకు దాదాపు రెండు లక్షల కోట్ల పైన రూపాయలు మిగులుతుంది అధ్యక్ష. ఈ రాష్ట్రంలోకి వచ్చేటప్పటికి మనకు దాదాపు ఎనిమిది వేల కోట్ల రూపాయల పైగా ప్రజలకు మిగిలేటువంటి పరిస్థితి ఉంది అధ్యక్ష. ఇది దాన్ని ప్రభుత్వం పెద్ద ఎత్తున డిస్కషన్ ప్రజల్లోకి తీసుకెళ్లాలి అనేటువంటి ఉద్దేశంతో ఇరవై రెండో తారీఖు నుంచి కూడా మనం యాక్టివిటీ ప్లాన్ చేశాం. అయితే ఎక్కువ మంది శాసనసభ్యులు ఇంకా సభలో ఉండడం మూలాన ఈ ఫెస్టివల్ తర్వాత కూడా ఎవ్రీ డోర్ భారతదేశంలో ఏ రాష్ట్రం చేయనటువంటి స్థాయిలో జిఎస్టీ మీద క్యాంపెయిన్ ఆంధ్రప్రదేశ్ చేయబోతుంది అధ్యక్ష. దానికి కూడా ఒక క్యాబినెట్ సబ్ కమిటీ వేస్తే అందులో సంబంధిత శాఖ తరఫున నేను, గౌరవ హెచ్ఆర్డి మినిస్టర్ గారు ఇద్దరు మా కమిటీలో ఉండడం అధ్యక్ష. చాలా డీటెయిల్డ్ యాక్షన్ ప్లాన్ నాలుగు వారాలకు ప్రిపేర్ చేశాం. ప్రతి గృహిణిని టచ్ చేస్తాం, ప్రతి రైతుని టచ్ చేస్తాం, ప్రతి రైతు కూలీని టచ్ చేస్తాం, ప్రతి విద్యావంతుడిని టచ్ చేసే రకంగా ఈ ప్రోగ్రామ్ డిజైన్ చేయబడింది అధ్యక్ష. దాదాపు పదివేల పదివేల మీటింగులు అంటే గ్రామ స్థాయిలో జరిగేటట్టు ప్లాన్ చేయడం జరిగింది అనేటువంటి తెలియజేసుకుంటూ అధ్యక్ష. ఈ ప్రాసెస్లో జిఎస్టీఎన్ కౌన్సిల్లో అంతర్జాతీయ అంతర్రాష్ట్ర సరుకు రవాణాల్లో అనేక ఇబ్బందులు వస్తూ ఉన్నాయి. ఈ రవాణా ఇబ్బందుల్ని తొలగించడం కోసం కేంద్ర ప్రభుత్వం జిఎస్టీ యాక్ట్ని ఇప్పటికే అమెండ్ చేసింది అధ్యక్ష. దానికి సంబంధించినటువంటి అమెండ్మెంటు మన అన్ని రాష్ట్రాల్ని కూడా చేయమని చెప్పి కోరడం జరిగింది. మొన్న జిఎస్టీఎన్ రోజున మీరు దీన్ని ప్రయారిటీ కింద చేయండి, చేస్తే ఒకవైపు ఎవేజన్ ట్యాక్స్ ఎవేజన్ కూడా తగ్గుతుంది, రెండో వైపు మనకి సరళీకృతం అవుతుంది బిజినెస్ అనే దానికోసం చేశాం. దానికోసం చేపట్టినటువంటి అమెండ్మెంట్స్ అధ్యక్ష. ఇది ఈ ఈ యాక్ట్ అనేటువంటిది ఈరోజు దేశంలో అన్ని రాష్ట్రాలు కూడా అమెండ్ చేస్తూ ఉన్నాయి. అందులో భాగంగా అమెండ్మెంటు చేయాల్సిందిగా ఈ సభ ముందుకు తీసుకురావడం జరిగింది అధ్యక్ష.
సుందరపు విజయ్ కుమార్ గారు. సార్, మినిస్టర్ గారు చాలా విపులంగా చెప్పారు. దానికి ఏమన్నా one or two points add చేయండి.
అలాగే అధ్యక్ష, ధన్యవాదాలు అధ్యక్ష. ఒక రాష్ట్రాన్ని అప్పుల ఊబిలోకి నెట్టి ఆర్థిక వ్యవస్థని, కేవలం ఆర్థిక వ్యవస్థ ఒకటే కాదు అధ్యక్ష, అన్ని వ్యవస్థల్ని కూడా దారుణాతి దారుణంగా మరి చేసి ఈరోజు ఈ కూటమి ప్రభుత్వానికి ఇచ్చిన తర్వాత అధ్యక్ష, మరి దేశంలోనే దేశ చరిత్రలో ఈరోజు భారతదేశం ఆర్థికంగా పురోగమించడానికి జిఎస్టి టూ పాయింట్ ఓ ఏదైతే కేంద్రం మరి పెట్టిందో వాటికి ప్రతి ఒక్క అవకాశాన్ని అందిపుచ్చుకొని మరి పెద్దలు ముఖ్యమంత్రి వర్యులు శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారి నాయకత్వంలో ఆంధ్రప్రదేశ్ రాష్ట్రాన్ని మరి ఆర్థికంగా బలోపేతం చేయడం కోసం ఈరోజు ఆర్థిక మంత్రి గారు అలాగే ముఖ్యమంత్రి గారు పడుతున్న ఆ తపన ఈరోజు నిజంగా చాలా మెచ్చుకోవాల్సిన విషయం అధ్యక్ష. ఎందుకంటే మొదటి క్వార్టర్లోనే మనం పది పాయింట్ ఐదు పర్సెంట్ జిఎస్డిపి మనం క్రాస్ చేసామంటే చంద్రబాబు నాయుడు గారు చెప్పినట్టు పదిహేడు పర్సెంట్కి వెళ్ళడం ఎట్టి పరిస్థితుల్లో వెళ్తామనే నమ్మకం మాకుంది అధ్యక్ష. మరి ఈరోజు ఏదైతే ప్రతిపాద ప్రతిపాదించారో బిల్లులో వాటికి పూర్తి మరి మద్దతు తెలియజేస్తూ, అలాగే ఇందులో మరి మామూలు విషయం కాదు అధ్యక్ష, ఎంత తపన పడుతున్నారో. ఒక్క జిఎస్టి అంటే మామూలు చిన్న చితక సబ్జెక్ట్ కాదు, చాలా పెద్ద సబ్జెక్టు. ఆ సబ్జెక్ట్ని కేంద్రం నుంచి మన దగ్గరికి రావటం, కొన్ని మిస్సింగ్ ఏదైతే కొన్ని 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 మిస్సింగ్స్ ఉన్నాయో అవన్నిటిని కూడా కేర్ తీసుకుని, ఎందుకంటే ప్రతి ఒక్క రూపాయి ఈరోజు రెండు లక్షల కోట్ల పైన మరి దేశంలో మనకి ఆదాయంగా ఈ జి ఈ జిఎస్టీ టూ పాయింట్ వన్లో ఉంటే ఈరోజు మరి రాష్ట్రంలో కూడా మరి అదేవిధంగా మనకి లబ్ధి అంటే మధ్యతరగతి ప్రజలందరికీ అందరికీ కూడా లబ్ధి చేకూర్చే ఈ జిఎస్టీ నిజంగా వాటి కోసం ఎంత కష్టపడుతున్నారో వాళ్ళని అప్రిషియేట్ చేయాలి అధ్యక్ష. ఇదే విధంగా వాళ్ళకి కొన్ని సూచనలు ఇస్తున్నాను అధ్యక్ష. ఎందుకంటే ఈ మధ్యకాలంలో, ఎందుకంటే ఆల్రెడీ ఇరవై రెండు సెప్టెంబర్ నుంచి ఇది అమల్లోకి రావటం జరిగింది. కొన్ని దగ్గరలోకి వెళ్తున్నప్పుడు మాకు ఇంకా ఏదైతే ఓల్డ్ స్టాక్ ఉందో ఆ స్టాక్ రేటే మేము కొన్ని మందుల షాపుల దగ్గరికి వెళ్ళినప్పుడు ఆ స్టాక్ రేటే మేము ఇంకా ముందుకు ఇంకా అదే తీసుకెళ్తున్నామండి, ఆ స్టాకు అప్పుడే కొనుక్కున్నామండి అని మాకు కొన్ని మా దృష్టికి రావటం జరిగింది. అది మీ ద్వారా మంత్రి గారి దృష్టికి తీసుకెళ్తున్నా అధ్యక్ష. అవి మరి వా మరి అధికారుల్ని అధి అధికార యంత్రాంగాన్ని ఇంకా అలర్ట్ చేసి వాటి మీద కూడా మరి ప్రజలకి ఉపశమనం కలిగించాలి అనేది మీ ద్వారా తెలియజేసుకున్నా. అలాగే కన్స్ట్రక్షన్లో మీకు తెలుసు మరి బ్రిక్స్ బ్రిక్స్ విషయంలో మనం ఏదైతే ట్యాక్స్ ఏప్రిల్ ఫస్ట్కే పెడతాం అధ్యక్ష, కానీ ఇది మిడ్లో రావటం వల్ల ఆ బెనిఫిట్ ఆ బ్రిక్స్కి రావట్లేదు అధ్యక్ష. అలాంటి కొన్ని దీనికి వాటికి కూడా మీరు మీ ద్వారా మంత్రి గారికి వాటికి కూడా వచ్చేటట్టు చేయాలనేది కోరుకుంటున్నాం. అలాగే సిమెంటు రకరకాల రేట్ల్లోని సిమెంట్ రోజుకో రేట్లు వెళ్తుంది అధ్యక్ష. ఈరోజు కన్స్ట్రక్షన్ అనే దాని మీద ఆ ఆ సిమెంట్ చాలా ప్రభావితం జరుగుతుంది అధ్యక్ష. దాని మీద కూడా మంత్రి గారికి అంటే ఒక్కటి కాదు అధ్యక్ష, ఇలాంటివి అనేకం ఉన్నాయి. కానీ ఈ ప్రభుత్వం ఏదైతే ప్రతి ఒక్క విషయం కూడా ప్రజలకు లబ్ధి చేకూరాలనే ఒక తాపత్రయంతో పనిచేస్తుంది కాబట్టి ప్రతి ఒక్క విషయాన్ని కూడా కేర్ తీసుకుంటారని చెప్పి తెలియజేసుకుంటూ ఈరోజు ఏదైతే ఈ బిల్లు ప్రవేశపెట్టారో ఈ సవరణలో హండ్రెడ్ పర్సెంట్ మేము సపోర్ట్ చేస్తున్నాం అధ్యక్ష. ధన్యవాదాలు అధ్యక్ష.
ఇప్పుడు విషయం ఆంధ్రప్రదేశ్ వస్తువులు మరియు సేవల పన్ను సవరణ బిల్లు ఇరవై ఇరవై ఐదును పరిగణలోకి తీసుకోవడం. ఈ ప్రతిపాదనకు సుముఖంగా ఉన్నవారు అవునండి, వ్యతిరేకంగా ఉన్నారు కాదనండి. అవునన్నారు, అవునన్నారు, అందరూ అవునన్నారు. ఈ ప్రతిపాదన ఆమోదించడం అనేది బిల్లు పరిగణనలోకి తీసుకోబడింది. ఇప్పుడు క్లాజులపై ఓటింగు. రెండు నుండి పదహారు క్లాజులు మొదటి clause enacting formula long title ఎలాంటి సవరణలు లేవు, అవి సభా సమక్షంలో ఉన్నాయి. ఇప్పుడు విషయం రెండు నుండి పదహారు క్లాజులు మొదటి క్లాజు ఎనాక్టింగ్ ఫార్ములా లాంగ్ టైటిల్కు సుముఖంగా ఉన్నవారు అవునండి, వ్యతిరేకంగా ఉన్నవారు కాదనండి. అవునన్నారు, అవునన్నారు, అందరూ అవునన్నారు. రెండు నుండి పదహారు క్లాజులు మొదటి clause enacting formula long title bill భాగమయ్యాయి. ఆర్థిక శాఖ మంత్రి గారు ప్రతిపాదన చేస్తారు అనుమతి కోరుతూ.
అధ్యక్ష, I move that the bill be passed.
ఇప్పుడు విషయం బిల్లు ఆమోదించడం. ప్రతిపాదనకు సుముఖంగా ఉన్నవారు అవుననండి, వ్యతిరేకంగా ఉన్నవారు కాదనండి. అవునన్నారు, అవునన్నారు, అందరూ అవునన్నారు. ప్రతిపాదన ఆమోదించబడింది. బిల్లు సభ ఆమోదం పొందింది. Congrats sir. ఈరోజు ఏడు బిల్లులు మనం ఆమోదించుకున్నాం. ఇప్పుడు డిప్యూటీ స్పీకర్ గారు వచ్చి జీరో అవర్ కంటిన్యూ చేయవలసిందిగా కోరుతున్నానండి. అమ్మా.